పల్లవి నిజస్వరూపం తెలుసుకొని వాళ్ళ అమ్మ చాలా కోపంగా పల్లవి దగ్గరికి వచ్చి పల్లవి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వెళ్తున్న అవని కూడా అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే మమ్మీ నన్ను ఎందుకు కొట్టావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే మరి కొట్టనా నిన్ను, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ప్రతి ఆడదానికి పెళ్ళైన తర్వాత అత్తారిల్లే పుట్టినిల్లు అవుతుంది. కానీ నువ్వు ఇక్కడ ఎన్ని తప్పులు చేస్తున్నావో నీకు అర్థం కావటం లేదు పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నేను నా పగ తీర్చుకోవడానికే ఈ ఇంట్లోని అడుగు పెట్టానమ్మా, ఆ పగను తీర్చుకునేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నీ నిజస్వరూపాన్ని బయట పెట్టేస్తాను వాళ్ళందరికీ చెప్పి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వు కానీ వీళ్ళందరికీ నిజం చెప్పావే అనుకో, నేను చనిపోయినట్టే లెక్క, నా శవాన్నే తర్వాత చూస్తావు అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే పల్లవి చేస్తున్న పనులకైతే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన అవని అయితే వాళ్ళ పిన్ని దగ్గరికి వచ్చి పల్లవి ఎందుకు ఇలా చేస్తుందో నాకు మొత్తం తెలుసు పిన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునా నీకు ముందే తెలుసు, అయినా ఎందుకు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఇదంతా మన ఫ్యామిలీ పిన్ని, నేను ఏం చెయ్యాలో నాకు తెలుసు పిన్ని, అందుకే నేను ఇవేంటి చేయలేదు. కానీ పల్లవిని మార్చుకునే బాధ్యత మనది, అందుకే నీకు నేను ఒకటి చెప్తాను, నువ్వు ఆ విధంగా చేస్తే పల్లవి ఖచ్చితంగా మారుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే అవునా అమ్మ ఏంటో నువ్వు చెప్పు, నేను ఖచ్చితంగా ఆ పనిని చేస్తాను, పల్లవి మంచిదా అవుతుందంటే దానికన్నా సంతోషించేదాన్ని నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.